నేను ఈ ఏదైతే ఈ ఎలక్షన్ ఓటింగ్ సంబంధించిన ప్రోడక్ట్స్ డెవలప్ చేయడానికి ఆల్మోస్ట్ నాకు ఇచ్చింది ఒక చిన్న డివిజను. నేను జాయిన్ అయినప్పుడు ఒక 20 కోట్ల టర్న్ ఓవర్ ఉండేది. యాక్చువల్లీ ఏజిఎంగా జాయిన్ అయినప్పుడు 20 కోట్లు ఉండేది. అది నేను రిటైర్ అయ్యేటప్పటికీ దాన్ని నేను ఒక 300 కోట్ల ఉత్పత్తి చేసేలాగా ప్లాన్ చేసేసి ఈ సంవత్సరము ఆ 300 కోట్లు సాధిస్తున్నది ఆ డివిజన్. సో అది చేసినందుకు నాకు ఎంతో సంతృప్తిగా ఉంది. దాంతోపాటు ఒక 600 మందికి కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఫస్ట్ తెలంగాణ జిఎం కాబట్టి మ్యాక్సిమంగా ఇక్కడ ఉన్న తెలంగాణ వాళ్ళని తీసుకోవడం జరిగింది. మ్యాక్సిమంగా అందులో బీసీలు చాలామంది తీసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ ఉపాధి కల్పిస్తే నా రిటైర్మెంట్ రోజు వాళ్ళందరూ కూడా నాతో పాటు వచ్చి మా ఇంటి దాకా కూడా సాగనంపి నన్ను చేసిన సన్మానం చేసినందుకు ఎంతో గర్వంగా, ఎంతో సంతృప్తిగా రిటైర్ అయ్యాను.